ఈ నెల 17న మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదండి, చాలా చాలా శక్తివంతమైనది అనమాట. అది కూడా మనకు మంగళవారంతో కూడి వస్తుంది. దానితో పాటు మనకు గ్రహణం కూడా ఏర్పడుతుంది అనమాట. అందుకే ఆ రోజు మీరు నిమ్మకాయతో ఈ విధంగా చేయండి. అంటే నిమ్మకాయని ఈ ప్రదేశంలో పడేస్తే చాలు, 60 నిమిషాల్లో మీ సుడి తిరుగుతుంది, మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి నిమ్మకాయ పరిహారం అనేది తప్పక చేయండి. మనకేంటంటే నిమ్మకాయ చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది కదా, కానీ దానివల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే అన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందండి నిమ్మకాయ పరిహారం. మన జీవితాన్ని మార్చేస్తుంది. మనకేంటంటే కనుక అన్ని విధాలుగా కూడా బాగా పనిచేస్తుంది అనమాట. మన ఇంటి పరంగా ఉండే సమస్యలు కావచ్చు, మన పరంగా ఉండే సమస్యలు కావచ్చు, తీసేయటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి తప్పక ప్రయత్నించండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని పూర్తిగా చూడండి. ఇక మనకు అమావాస్య అంటే ప్రతి నెలలో వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. దానికంటూ ప్రత్యేకత ఏముండదు. కాకపోతే అమావాస్య రోజు ఏంటంటే కొన్ని అద్భుత శక్తులు అనేవి ఏర్పడతాయండి. అమావాస్య మంచిని తెచ్చిపెట్టి చెడుని తీసేయటానికి ఉపయోగపడుతుంది. అమావాస్య రోజు చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయన్నమాట. మీరు చిన్న పరిహారం చేసినా అది మనకు ఖచ్చితంగా సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అయితే ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీరు చిన్న చిన్న నియమాలు పాటించండి. మంగళవారం అమావాస్య వచ్చింది కదా, అయితే ఆ రోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు నాన్ వెజ్ని తినకండి. నాన్ వెజ్ తినటం వల్ల ఏమవుతుందంటే కోరి మనమే కష్టాలు తెచ్చుకున్న వారం అవుతాం. కొంతమంది ఏంటంటే అమావాస్య కదా ఇంట్లో వండుకోకుండా బయట తిందామని బయట తినేస్తారు, కానీ తినకూడదండి. అలా తినడం వల్ల కూడా ఏంటంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి మనం గురవుతామన్నమాట. శాస్త్రాల ప్రకారం కావచ్చు, పురాణాల ప్రకారం కావచ్చు, అమావాస్యను లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే ఆ తల్లికి అమావాస్య అంటే చాలా ప్రీతి అన్నమాట. ఆ తల్లి అమావాస్యను ఎంత ఇష్టపడుతుందంటే అంత ఇష్టపడుతుంది. మీరు అమావాస్య రోజు ఒక చిన్న దీపం పెట్టినా సరేనండి, లక్ష్మీదేవి అనుగ్రహం తక్షణమే మీకు కలుగుతుందన్నమాట. ఆ తల్లి అనుగ్రహం కలిగి సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుందన్నమాట. అందుకే ఉదయాన్నే లేవండి. అమావాస్య రోజు ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. తలస్నానం చేస్తే మంచిది. మీరేంటంటే కనుక మీ జీవితంలో అనుభవిస్తున్న దరిద్రాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయన్నమాట. వీలుంటే 2 పూటలు చేయండి, కుదరకపోతే ఒక్క పూటనైనా సరే స్నానం చేసేటప్పుడు కొద్దిగంత రాళ్ళ ఉప్పు, గల్లులుప్పు అంటాం కదా, అది చిటికెడంత వేసుకోండి. చిటికెడంత పసుపుని వేసుకొని చక్కగా స్నానం చేయండి. శరీరం శుద్ధి అయిపోతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. చెడు శక్తులు కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ ఉంటే కూడా అది కూడా ఆ నీటి ద్వారా పోతుంది. ఇంట్లో పిల్లలు పెద్దవారందరూ కూడా తలస్నానం చేయాలి. తలస్నానం చేసేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. నల్లటి వస్త్రాలు ధరించకూడదు. నలుపు ఏంటంటే శనికి సాంకేతం కాబట్టి ఇంకా జీవితంలో శని పెరుగుతుందన్నమాట. అమావాస్య ఎంత మంచిగా ఉంటుందో అంత చెడుగా కూడా ఉంటుంది. మనం మంచిగా చేసుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి, మనం చెడు చేస్తే మనకు చెడు ఫలితాలు వస్తాయి. కాబట్టి అమావాస్య రోజు తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇలా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. మన ఇంట్లోకి చెడు అనేది ఆకర్షిస్తుంది, చెడు అనేది మన ఇంట్లోకి వస్తుంది, రాదని కాదు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనకు తెలియకుండానే మన ఇంట్లోకి నెగిటివిటీ అనేది అంటే స్ప్రెడ్ అయిపోతుంది, వస్తుంది. కారాత్మక శక్తులు ఏర్పడుతూ ఉంటాయి. ఆ శక్తుల వల్ల మన ఇల్లు మనకు అనుకూలించకపోవటం, ఇంటి వాతావరణం సరిగ్గా లేకపోవటం, ఇబ్బందులు రావటం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం అనమాట. అలా జరగకుండా ఉండాలంటే ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంకా పసుపు నీళ్లు చల్లేసుకున్న తర్వాత మీరేం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో అంటే లక్ష్మీదేవిని పూజించండి. అమావాస్య రోజు వాకిట్లో ముగ్గు పెట్టుకోవచ్చు, గుమ్మాలకు పసుపు రాయొచ్చు, కుంకుమతో బొట్టు పెట్టుకోవచ్చు, అన్నీ చెయ్యొచ్చు. గ్రహణం ఉంది కదండి అంటే కనుక గ్రహణం మనకి ఏం కనిపించదండి. గ్రహణం వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. గ్రహణ నియమాలు కూడా మనం పాటించాల్సిన అవసరం లేదనమాట. అందుకే లక్ష్మీదేవికి చిన్న దీపమైనా సరే పెట్టండి. ఆ తర్వాత కొంతమందికి అమావాస్య అనుకూలిస్తుంది, కొంతమందికి అనుకూలించదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసుకొని మీకు అమావాస్య అనుకూలించాలని మనసులో చెప్పుకొని ఆ నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. పసుపు రంగులో ఉండే నిమ్మకాయని మాత్రమే మీ దగ్గర పెట్టుకోవాలి. మీరేంటంటే కనుక పచ్చి నిమ్మకాయలు ఉంటాయి కదా, గ్రీన్ నిమ్మకాయలు, వాటిని ఏంటంటే మీ దగ్గర పెట్టుకుంటే మీకు ఏం ఫలితాలు రావు. కాబట్టి మీకు అమావాస్య కొంతమందికి అనుకూలించదండి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. కొంచెం ఏంటంటే నెగిటివిటీగా ఉంటూ ఉంటుంది, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, అలానే కాకుండా ఏదో బాధలు ఉండిపోవటం, ఎవరో ఏదో చేయించారు అందుకే మాకు అమావాస్య అంటే పున్నములు వస్తే పడనే పడేదండి, చాలా ఇబ్బందులు కలుగుతాయి, చాలా బాధలు వస్తూ ఉంటాయని బాధపడతారు. అలా కాదండి, మీకు అమావాస్య అనుకూలించాలి, ఆ రోజంతా కూడా మీరు యాక్టివ్గా ఉండాలి, మీకు ఎలాంటి ఇబ్బందులు రాకూడదు, సమస్యలు రాకూడదంటే ఒక నిమ్మకాయని తీసుకుని మీ జేబులో పెట్టుకోండి. ఆడవాళ్ళైతే మీ దగ్గర పర్సనల్గా పెట్టేసుకోండి. అంటే మనము ఇలా కొంగులో కూడా కట్టుకోవచ్చు, లేదంటే మనతో పాటు ఉంచేసుకోవచ్చు. మగవాళ్ళు అయితే జేబులో పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మీ ఇలా ఏదైనా చిన్న చిన్న బ్యాగులు ఉంటే అది కూడా ఏంటంటేనండి ఆ నిమ్మకాయని మీతో పాటు పెట్టుకోవచ్చు.
I.
ఎటుపోయి నిమ్మకాయని ఏంటంటే మీతో పాటు పెట్టేసుకోండి, సరిపోతుంది. అలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా అమావాస్య గడలైపోతే తెల్లారుతుంది కదా, తెల్లారిన తర్వాత నిమ్మకాయని ఏంటంటే రోడ్డు మీద కానీ లేదంటే కొంచెం ఇంటికి దూరంగా కానీ అక్కడ పెట్టి ఎడమకాలి మడమ మీద తొక్కేయండి, సరిపోతుంది అనమాట. ఎంత మంచి రిజల్ట్ వస్తుందో చూడండి, అంత మంచి రిజల్ట్ వస్తుంది. అమావాస్య మీకు అనుకూలిస్తుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, నష్టాలు కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారనమాట. ఈ పరిహారం తప్పక ఆచరించండి. పిల్లలు పెద్దలు ఎవరైనా చేయొచ్చండి. ఎవరు చేసినా కానీ ఫలితాలు అయితే రావటం మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అంత చక్కగా మీకు పనిచేస్తుంది. కొంతమంది అమావాస్య అనుకూలించక ఎన్నో బాధలు ఇబ్బందులు సమస్యలు పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు బాగా కలిసి వచ్చే పరిహారం అనమాట. ఇక ఆ తర్వాత ఈరోజు దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఒక నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. దుష్టశక్తులు అనేవి ఆవహించవు, దుష్టశక్తులు అనేవి దరిదాపుల్లో కూడా రాకుండా పోతాయన్నమాట. అందుకే ఒక నిమ్మకాయని పెట్టేసుకుని ఇంకా పోండి. ఇంకా తర్వాత ప్రయాణం తర్వాత వచ్చి ఆ నిమ్మకాయని నిమ్మకాయలు మడమ కింద పెట్టి తొక్కి పడేయండి, సరిపోతుందన్నమాట. 60 నిమిషాల్లోనే మీ దగ్గర ఉండే చెడంతా కూడా పోయి మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట అండి. ఇది కూడా ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత నిమ్మకాయతో ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి పరిహారం. ఇది కూడా చాలా చాలా శక్తివంతమైనది, చాలా వరకు కూడా అండి పవర్ని కలిగి ఉండే పరిహారము. ఈ పరిహారం ద్వారా మీకు 99% మేలు జరుగుతుంది. ఒక నిమ్మకాయ ఏంటంటే కనుక మన ఇంటి పరంగా కావచ్చు, మన పరంగా కావచ్చు, ఉండే సమస్యలు తొలగించడానికి ఉపయోగపడుతుంది. నిమ్మకాయలో అతీత శక్తి దాగుంటుంది కాబట్టి నిమ్మకాయతో చేసుకునే పరిహారాలన్నీ కూడా పనిచేస్తాయండి, చాలా చక్కగా సిద్ధిస్తాయి అన్నమాట. అలానే కాకుండా మన జీవితంలో ఉండే ఇబ్బందులు కావచ్చు, చిన్న చిన్న సమస్యలు కావచ్చు, ఏవైనా కావచ్చు, తీసేయడానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది మనకు తప్పకుండా అంటే పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక మన పూర్వీకులు అధికంగా ఈ పరిహారం చేసేవారు. అమావాస్య వచ్చిందంటే చాలు ఆ రోజు ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ పరిహారంని అంటే పాటించేవారు అనమాట. ఎందుకంటే అది అంత శక్తివంతమైన పరిహారం. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే కనుక ఇంటి పరంగా అండి. మన ఇంటి పరంగా ఏంటంటే మనం ఎంత చేసుకున్నా కానీ కలిసి రాదు కదా. మన ఇంటి మీద ఏంటంటే కనుక చెడు ఉంటుంది కాబట్టి దిష్టి తీసేసుకోండి. ఇంటికి దిష్టి తీస్తే చాలా మంచిది. ఇంటిపైన ఉండే చెడంతా కూడా తొలగిపోతుంది. ఇంటికి దిష్టి తీయటం వల్ల ఇంట్లో ఉండే అంటే కొన్ని నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయి కదా, అవి కూడా పోతాయి. అలానే కాకుండా కారాత్మక శక్తులు, నరదిష్టి ఇలా ఉంటుంది కదా, అదంతా కూడా పోవటానికి ఏంటంటే కనుక అవకాశం ఉంటుందండి. అందుకే తప్పనిసరిగా మీరు ఇంటికి దిష్టి తీయండి. ఇంటికి దిష్టి తీస్తే చాలా మంచిదండి. చాలా మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఎలా తీయండి అంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో మంగళవారం పూట సూర్యగ్రహణం సాయంత్రమే ఏర్పడుతుంది. అలానే కాకుండా అమావాస్య ఉంది, గ్రహణం కనిపించదు. అమావాస్య శక్తులు చాలా పవర్గా ఉంటాయి. అందుకే సంధ్యా సమయంలో ఒక 2 నిమ్మకాయలు తీసుకుని ఒక నిమ్మకాయకి మొత్తం పసుపు పట్టించి రెండో నిమ్మకాయకి ఏంటంటే కనుక చక్కగా కాటుకను పట్టించండి. ఇలా పట్టిస్తే అవి పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయని అర్థం అనమాట. అవి పరిహారానికి ఏంటంటే కనుక చాలా చక్కగా అంటే పనికి వస్తాయి, పని చేస్తాయి, ఆ పరిహారాన్ని సిద్ధిస్తాయని అర్థం అనమాట అండి. అందుకే ఇలా పెట్టేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక ఇల్లంతా కూడా తిరగండి. ఇల్లంతా కూడా ఎందుకు తిరగాలండి అంటే కనుక మన ఇంట్లో మనకు కారాత్మక శక్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, మనకు నరదిష్టి ఉంది కదా, చెడు దిష్టి ఉంది కదా, అలాంటి వాళ్ళు ఇల్లంతా కూడా తిరగాలన్నమాట. అలా తిరిగి ఇంకా బయటికి వచ్చి ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే ఇంటి చుట్టూ తిరగండి. అలా తిరిగిన తర్వాత చక్కగా ఇంటి ముందు నించోండి. అంటే మన మెయిన్ సింహద్వారం ఉంటుంది కదండి, అక్కడ నించోని చక్కగా మీరు దిష్టి తీయండి. మీ ప్రాంతానికి తగ్గట్టుగా మీరు ఎలాగైతే దిష్టి తీస్తారో, మీ పెద్దవారు ఎలా దిష్టి తీసేవారు అలా ఏంటంటే చక్కగా దిష్టి తీయండి. అంటే ఏమీ లేదండి, ఎడమ చేతిలో పట్టుకొని మనం ఏంటంటే కుడి చేతి వైపుకు మా ఇంటి పైన ఏదైనా ఉంటే తొలగిపోవాలి తొలగిపోవాలి అన్నట్టుగా ఇలా 3 సార్లు కానీ 9 సార్లు కానీ 7 సార్లు కానీ తిప్పండి. తిప్పిన తర్వాత ఏంటంటే ఆ యొక్క నిమ్మకాయలు ఉన్నాయి కదా, వాటిని తీసుకెళ్ళి దూరంగా పడేయండి. కొంచెం ఏంటంటే మీరు కోసి పడేయొచ్చండి, అంటే కట్ చేసి పడేయండి. అలా కుదరకపోతే డైరెక్ట్గా మీరు ఇలా పోసేస్తారు కాబట్టి ఇలా దిష్టి తీస్తుంటే ఏమవుతుందంటే ఇంటి పరంగా ఉండే చెడు ఏదైతే ఉంటుందో, ఇంటి పరంగా ఏ చెడైతే ఆవహించి ఉందో అదంతా కూడా నిమ్మకాయలలోకి వచ్చేస్తుంది. ఆ నరదిష్టి కావచ్చు, చెడు దిష్టి కావచ్చు, పోవటానికి అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి చేసేసి ఆ నిమ్మకాయలను పడేయండి, సరిపోతుందండి. ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం సరిగ్గా ఉంటుంది, ఇంట్లో ఇబ్బందులు అనేవి ఏర్పడవు. ఇంటి పరంగా ఏంటంటే కనుక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ జీవితం మారిపోతుంది, మీకు ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా చేకూరుతాయి. మంచి ఫలితాలను అయితే చూడటానికి పరిహారం అమావాస్య రోజు ఖచ్చితంగా చేయాల్సిందే అని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఈ అమావాస్య రోజు చేసుకోండి. మంగళవారం వచ్చింది కాబట్టి మంచిది. ఇంకా మంగళవారం రోజున నిమ్మకాయ పరిహారం చేస్తే ఇంకా మంచిదండి, ఇంకా మంచి ఫలితం వస్తుందన్నమాట. అందుకే ఆచరించేసుకోండి. ఇక మీ సుడి తిరుగుతుంది, మీరు ఇంకా అద్భుతాలను అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఆ తర్వాత ఒకవేళ ఈ పరిహారం చేయటం కుదరకపోతే మీ ఇంటి పరంగా ఏదైనా సరే విపరీతంగా సమస్యలు, బాధలు, కష్టాలు ఉన్నా సరేనండి, భరించలేకపోతున్నాం, బాధపడుతున్నాం, చాలా ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఇది కూడా చాలా చిన్నదే, ఇదేంటంటే కనుక వితిన్ సెకండ్స్లో చేసి పడేసుకుంటాం కదా. అయితే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే కొంచెం సమయం పడుతుందండి. ఒకసారి చేసి మనం ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మనకేంటంటే కనుక సంవత్సరం కూడా పనిచేయొచ్చు. అలా కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకు 4 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, అలా కూడా మనకు పనిచేయొచ్చు అనమాట. ఆ విధంగా కూడా మనకు ఫలితాలు అనేవి రావటం మనమే మన కళ్ళతో చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి చిన్న పరిహారం చేసుకోండి. ఇది కూడా అమావాస్య రోజు చాలా మంది చేసే పరిహారమే, కొత్తది ఏమి కాదు, మనకు తెలిసిన పరిహారమే. కాబట్టి మీరు నమ్మకంతో చేయండి, తప్పకుండా ఫలితం వచ్చి లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశించి మీకు కావలసినంత ఐశ్వర్యం ఇచ్చి మీ దరిద్రాన్ని తొలగించి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఏంటంటే కనుక ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి.
నండి.
తీసేసుకుని ఇక్కడ చూపించే విధంగా ఇవన్నీ కూడా పెట్టుకోండి. ఇవి పరమ పవిత్రమైనవన్నమాట. మన ఇంటి పరంగా మనకేంటంటే ఉండే ఇబ్బందులు తీసేయటానికి ఉపయోగపడేటివి. ఒక స్పూను నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. ఒక కొబ్బరికాయ తీసుకోండి, చెడుని తీసేస్తుంది. రాళ్ళ ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ఒక స్పూన్ తీసుకోండి. 4 నల్ల గవ్వలు తీసుకోండి. అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు, ఉంటే అత్తరు తీసుకోండి, లేదంటే రోజ్ వాటర్ తీసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా పెట్టిన తర్వాత దాని మీద చిలకరించడానికి, జస్ట్ చిలకరించాలి, చల్లకూడదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ తీసుకోండి. నల్లగవ్వలు ఎందుకండి? నల్లగవ్వలు మాకు దొరకనే దొరకవండి, చాలాసార్లు చెప్పారు కానీ అని అంటే ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, నల్లగవ్వలు మనము ఇప్పుడు చెప్పుకునేటిది కాదండి, పూర్వకాలం నుంచి కూడా ఉంది. మన ఇంటి పరంగా మనకి ఎప్పుడైనా బాగాలేకపోతే సాధువుల దగ్గరికి, మునుల దగ్గరికి మనం వెళ్తాం. అక్కడికి వెళ్ళి మనం ఏం చేస్తామండి, మనం మన ఇంటికి మంచి చేయించుకుంటాం కదా. అయితే వాళ్ళు నల్లగవ్వలు లేనిది పరిహారం చెయ్యరనమాట. ఈ నల్లగవ్వలు కూడా కొంతమందికి దొరకవండి, కొంతమందికి ఇవ్వరండి. మీకు ఎందుకని అడుగుతూ ఉంటారు షాప్లలో మనం అడిగితే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నల్లగవ్వలు ఎలాగైనా సరే తెచ్చుకోండి. 10 రూపాయలకు ఒకటి ఉంటుందండి గవ్వ. 40 రూపాయలు ఖర్చు పెడతామేమో కానీ మనకేంటంటే కనుక మనం చెప్పాలంటే చాలా డబ్బు మిగిల్చుకోగలుగుతాం. అదే బయటికి వెళ్ళి మనం పరిహారాలు చేయించుకుంటే వేలకు వేలు ఖర్చు అయిపోతాయి కదా. ఇంటి పరంగా ఉండే చాతబడిపోవాలన్నా, ఇంటి పరంగా ఉండే ఆత్మలు, పీడలు, చెడు శక్తి, నరదిష్టి ఇవన్నీ కూడా పోవాలంటే నల్లగవ్వలు ఉపయోగపడతాయి. నల్లగవ్వలు ఏంటంటే కనుక ఎక్కడికక్కడ అంటే ఇలా చీల్చేస్తాయన్నమాట. దేనికి దానికి అంటే చెడు దిష్టి కావచ్చు, నరదిష్టి కావచ్చు, ఈ చెడు ప్రయోగాలు మన ఇంటి మీద జరిగినప్పుడు, మన ఇంటి మీద నరకన్ను ఉన్నప్పుడు, మన ఇంటి పరంగా అసలు మనకు బాగుండనప్పుడు, ఇంట్లో ఏదో గజిబిజి వాతావరణం ఉన్నప్పుడు, ఇలా భూతాలు, దయ్యాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా తీసేయటానికి నల్లగవ్వలే ఉపయోగపడతాయి. 4 నల్లగవ్వలు, కొబ్బరికాయ, ఒక అంటే టీ స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, ఒక స్పూన్ అన్ని మనం ఏంటంటే కనుకనండి నవధాన్యాలు ఇవన్నీ కూడా అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు పోసేసి చక్కగా ఎర్రటి వస్త్రం తీసుకొని దాంట్లో పెట్టి మూట కట్టి దానిపైన ఏంటంటే కనుక కొంచెము అంటే అత్తరు చల్లండి. అత్తరు ఏంటంటే కనుక మంచి వాసనను అంటే వెదజల్లుతూ ఉంటుంది. నెల రోజులైనా సరే ఆ వాసన పోదనమాట, ఆ వాసన వస్తూనే ఉంటుంది. మంచి ఉన్న దగ్గర చెడు ఉండదు కాబట్టి అత్తర్ని చల్లితే చాలా మంచిది. ఒకవేళ కుదరకపోతే రోజ్ వాటర్ కొంచెం చల్లి మూట కట్టి ఒక మేకుని కొట్టి ఇంటి బయట దానికి తగిలించండి. ఇంటి బయట కట్టుకునేంత వీలు లేదు, మరి ఇంట్లో కట్టుకోవచ్చు అంటే అలా కూడా కట్టుకోవచ్చు. ఇంటి పరంగా ఏదైనా చెడు ఉందనుకోండి, కొబ్బరికాయ మీరు కట్టిన 48 గంటల్లో కుళ్ళిపోతుందన్నమాట. అప్పుడు అలా జరిగితే అది తీసేసి పడేయండి వెంటనే. ఎందుకంటే అక్కడికక్కడ మీ చెడు అయిపోయినట్టే, ఇంకా మీ చెడు ఏంటంటే కనుక తొలగిపోయినట్టే. కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి జరగకపోవచ్చు.
జరగకపోతే 3 నెలలు ఉంచుకోండి, ఏం ప్రాబ్లం లేదండి. 3 నెలల వరకు కూడా పనిచేస్తుంది. ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, నల్లగవ్వలు మీరు 2 కూడా పెట్టుకోవచ్చు. 4 పెట్టుకోవడం ఇష్టం లేకపోతే 2 పెట్టుకున్నా సరిపోతుంది. 2 పెట్టినా కానీ ఫలితాలు అయితే ఉంటాయని పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎవరైతే గుమ్మానికి అమావాస్య రోజునైతే కట్టుకుంటారో వాళ్ళ ఇల్లు ఏంటంటే కనుక ఐశ్వర్యం అంటే ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. వారింటి పరంగా వాళ్లకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థికంగా కూడా వాళ్ళ లైఫ్ ఏంటంటే కనుక చేంజ్ అయిపోతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. మన ఇంట్లో సుఖము, సంతోషము, ఆరోగ్యము, శ్రేయస్సు ఇవన్నీ కూడా మనకు కలుగుతాయి. నరదిష్టంతా పోతుందండి. ఇంకా మన ఇల్లు మనకేంటంటే కనుక చక్కగా అనుకూలిస్తుందన్నమాట. చిన్న పరిహారమే పెద్దగా ఫలితాలు ఉంటాయి కాబట్టి తప్పక మీరు ప్రయత్నం చేసుకొని ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహార ద్వారా మీకు మంచి మేలు జరుగుతుంది. అలాగే మీ ఇంటి పరంగా కూడా బాగుంటుందండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. కొంత లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని చేసుకుని ఫలితాలను పొందారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక ప్రయత్నించండి, మార్పు అనేది ఉంటుంది. మీరే మీ కళ్ళతో చూస్తారు. అంటే ఈ చిన్న చిన్నవండి మనకేంటంటే కనుక ఈ పెద్ద పరిహారం ఏం కాదు, చిన్నదే, కాకపోతే ఫలితాలు ఎక్కువగా తెచ్చిపెడుతుంది అనమాట. మనకు మంచి ఫలితాలను ఇస్తుందని పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మరి మీకు మంచి ఫలితాలు రావాలన్నా మీ ఇంటి పరంగా మీకు బాగుండాలి, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి, మేము ఆరోగ్యంగా ఉండాలి, అందరిలాగే మేము కూడా హ్యాపీగా ఉండాలనుకునే వారైతే తప్పక కట్టుకోండి. మంచి జరుగుతుంది, మంచి లైఫ్ అనేది ఉంటుంది. లైఫ్లో ఏంటంటే కనుక ముందుకు వెళ్ళగలుగుతారు. అలానే కాకుండా సంపాదన కూడా పెరుగుతుంది. లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అమావాస్య వస్తే కొంతమందికి పడనే పడదు, ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి, బాధలు కలుగుతూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది పనిచేస్తుందని పరిహార శాస్త్రాల్లో, పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. మరి మీరు కూడా నమ్మకంతో చేసేసి రిజల్ట్ అనేది పొందండి. ఎవరికి చెప్పకండి ఇలా చేసుకున్నాం, ఇలా చేస్తేనే ఫలితం వచ్చిందని చెప్పాల్సిన అవసరమే లేదు. మనం చేసుకున్నామా, గమ్మునైపోయామా, అంతే, అలాగే ఉండాలన్నమాట. కానీ మేము ఇలా చేసాం అలా చేసామని నలుగురితో పంచుకోకూడదు. పంచుకుంటే కొన్ని కొన్నిసార్లు మనం చేసిన పరిహారం ఇలా పనిచేయదు. అలానే కాకుండా ఫలితాలు రావని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఎవరితో చెప్పకండి, మీలోనే మీరు దాచేసుకుని చేసేసుకోండి సరిపోతుంది. చిన్న పరిహారమే కదండి, పెద్దగా ఇక్కడ మనం ఖర్చు కూడా పెట్టము. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి, దైవానుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజు ఇలాంటి పనులు చేసుకుంటే మనకు తొందరగా అంటే జరగని పని కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇంటి పరంగా ఇబ్బంది ఉంది కదండి, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం పరిహారాలు చేయించుకొని తెచ్చుకుంటాం కదా, అవి కూడా మనం పెద్దగా ఫలించవండి. అలా కాకుండా ఇప్పుడు తిదివార నక్షత్రం బాగుంది కదా, అందుకే ఈ రోజు చేసుకుంటే తొందరగా ఎక్కువగా ఫలితం వస్తుందని అర్థం అనమాట. అందుకే అమావాస్య రోజు తప్పకుండా అండి ఈ పరిహారం అయితే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ రెండు పరిహారాలు కూడా మీ ఇంటిని అంటే చక్కబెట్టడానికి, మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా పోవటానికి, మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి వచ్చే ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా చేయడానికి ఉపయోగపడే పరిహారాలు అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారాలండి. వీటి ద్వారా మీకు 99% మంచి జరుగుతుందండి. చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారనమాట. మీరే అంటారనమాట, బాగా చెప్పారండి, నిజంగా మాకు చక్కగా పనిచేసిందండి, చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టిందండి, మా ఇల్లు మాకు అనుకూలించక మేము చాలా బాధపడ్డామండి, ఇబ్బంది పడిపోయామండి, ఏం చెయ్యాలో మాకు అర్థం కాలేదని అంటే బాధపడుతూ ఉంటారు కదండి. కొంతమందికి కొన్ని పరిహారాలు తెలుసుంటాయి, కొంతమంది ఏంటంటే భయపడతారండి చేసుకోవటానికి, ఏమైనా జరుగుతుందేమో, ఇది కట్టిన తర్వాత ఏదైనా అవుతుందేమో. కానీ అలా భయాలు ఉన్నాయనుకోండి చేసుకోకండి, ఎందుకంటే అవి సిద్ధించవన్నమాట.
భయం లేదు, ఏది లేదు, మేము చేసుకుంటాం మాకు ఫలితం వస్తుందనుకోండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. తప్పకుండా మార్పుని చూస్తారు. భయపడుతూ చేసుకుంటే అవేం పెద్దగా ఫలితాలు ఇవ్వవు. ఎంత నమ్మకంతో చేసుకుంటే అంత మంచి ఫలితాలను ఇస్తాయన్నమాట. అంత చక్కగా ఏంటంటే కనుక పనిచేసే పరిహారాలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అమావాస్య రోజు ప్రయత్నించండి.